Welcome to D six. This is Professor Vinod Kumar. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు వల్ల అంటే అతలాకుతలమవుతున్నాయి రోడ్లు, అలాగే మొత్తం వాహనాలు, ముఖ్యంగా వ్యవసాయదారులు అయితే విపరీతమైన ఆందోళనకు గురవుతున్నారు. చెరువులు, కుంటలు అన్నీ తెగిపోయినాయి. ప్రికాషన్స్ తీసుకోకపోతే ఈ రకంగానే ఉంటుంది. సో అందుకే ఆర్పిఐ డిమాండ్ చేస్తూ ఉన్నది, అసలు వర్షాకాలాన్ని ముందుగా సమీక్షించాలి. వర్షాకాలం సమీపిస్తున్న వన్ మంత్ ముందే ఎలాంటి ప్రికాషనరీ మెజర్స్ ఉంటాయి, గతంలో వచ్చిన వర్షాల, గత సంవత్సరం వచ్చిన వర్షాలేంది, దాని వర్షపాత లెక్కలేంది, ఆ వర్షపాత ప్రభావం వల్ల ఎంత నష్టం జరిగింది, పంట నష్టం ఎంత జరిగింది, రోడ్ల నష్టం ఎంత జరిగింది, ప్రజలు ఎంతమంది చనిపోయినరు, పిడుగులు ఎంత ఎన్ని పడ్డాయి, ఏ రకంగా ఇవాళ ప్రజల జీవన విధానం అతలాకుతలమైంది, సిటీలో ఏ విధంగా ఉంది, గ్రామాలలో ఏ విధంగా ఉంది, మొత్తం ఓవరాల్గా ఎన్ని కుంటలు తెగినాయి, పంట ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ ముందు ఎవ్రీ ఇయర్ కూడా అంచనాలు ఉంటాయి. సో దానికి కేంద్ర ప్రభుత్వ సాయం ఎంత వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన సహాయాన్ని అందించింది, సో ఇవన్నిటినీ ముందే ఒక వన్ మంత్ ముందే అంచనాలన్నీ వేసుకొని ప్రభుత్వం ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని, అంటే ఎలాంటి అంటే ఎలాంటి పరిస్థితి అయినా, అతి భారీ వర్షాలైనా, భారీ వర్షాలైనా, లేదంటే తేలికపాటి వర్షాలైనా, లేదంటే ఇంకా జల్లులైనా, అంటే ఏ రకమైన వర్షాన్ని వచ్చినా ఏ తట్టుకునే విధంగా ఇవాళ మనం ప్రికాషనరీ మెజర్స్ కనుక తీసుకుంటే ఖచ్చితంగా మనం నష్ట నివారణ చర్యలకి ముందే తీసుకోవచ్చు. కానీ అట్లా కాకుండా మొత్తం వర్షం వచ్చిన తర్వాత పోలీసులను అప్రమత్తం చేయడము, లేదంటే టోటల్గా వర్షం పడ్డ తర్వాత రోడ్లన్నీ తెగిపోయిన తర్వాత, కుంటలన్నీ తెగిపోయిన తర్వాత, మెయిన్ రహదారులు తెగిపోయిన తర్వాత, రైల్వే ట్రాకులు తెగిపోయిన తర్వాత చర్యలు చేపడతామంటే అది ఒక రకంగా అంటే తెలివి కలవాడు చేసే పని కాదు, తెలివి కల పాలక ముఖ్యమంత్రి చేసే పని కాదు, అట్లాగే అధికారులు చేసే పని కాదు. ఇవాళ హైడ్రా వచ్చిన తర్వాత కొంత మెరుగైంది సిటీ ప్రభావం. సిటీలో కొంత చెరువుల విషయంలో కావచ్చు, తర్వాత ముఖ్యంగా రోడ్లలో, ముఖ్యంగా కాలువలు బ్లాకింగ్స్లో కావచ్చు, మురికి కాలువల మట్టి తీయడం కావచ్చు, కొంత కొంత మెరుగైంది. ఇంకా కొంచెం అడ్వాన్స్గా చేసి ఉంటే హైడ్రా ఇంకా కొంచెం ముందుగానే ఇవన్నీ ప్రికాషన్ తీసుకొని ఉంటే ఇంకా సిటీలో కూడా ఆ జనజీవనం అస్తావ్యస్తమయ్యేది కాదు, లోతట్టు ప్రాంతాల్లో ఇంత నష్టం జరిగేది కాదు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా కొంత మెరుగు లాస్ట్ ఇయర్ కంటే హైడ్రా వచ్చిన తర్వాత కొంత మెరుగ్గా ఈ వర్షాభావాన్ని కానీ, తర్వాత ప్రికాషనరీ మెజర్స్ కానీ, లేదంటే తీసుకునే చర్యలు కానీ, ఎన్డీఆర్ఎఫ్ సహకారం కానీ కేంద్ర ప్రభుత్వాల అధికారులతో సమన్వయం చేయడం కానీ కొంత మెరుగైంది అనేది చెప్పాలి. సో ఈ రకంగా మనం వర్ష తెలంగాణలోనే కాకుండా దేశంలోని కూడా వర్ష ప్రభావాన్ని అంచనా వేసే వాతావరణ శాఖను గత అంటే అనాలిసిస్ను ముందే ఒక వన్ మంత్ అనాలిసిస్ను అడ్వాన్స్గా ఊహించి అడ్వాన్స్గా మనం ఫోర్కాస్ట్ చేయగలిగితే కొంత నైంటీ పర్సెంట్ మనం తగ్గియకపోయినా సరే కనీసం ten percent twenty ten to twenty percent తగ్గించగలిగినా మనం దాన్ని ప్రజల యొక్క జీవ అంటే చనిపోయే నష్ట నివారణ జరుగుతుంది. ప్రజలు చావకుండా కానీ, జంతువులు చనిపోకుండా కానీ, లేదంటే పంటలు నష్టం కాకుండా కానీ ఈ రకమైన చర్యలకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాల్సిందిగా, ప్రికాషనరీ మెజర్స్ ముందే తీసుకోవాల్సిందిగా ఆ ఆర్పిఐ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను రాష్ట్ర అధ్యక్షునిగా. భవిష్యత్తులో కూడా ఆర్పిఐ ఖచ్చితంగా ఒక నిర్మాణాత్మక పాత్ర పోషిస్తుంది. ఇట్లాంటి పరిస్థితులను ముందుగా ఎదుర్కోవడానికి నా మా క్యాడర్ను కూడా సమాయత్తం చేస్తాం. భవిష్యత్తులో నిర్మాణం తరి భారీ ఎత్తున చేస్తాం. చేసి మా క్యాడర్ను కూడా ఇలా సహాయ చర్యల్లో కావచ్చు, ప్రికాషనరీ మెజర్స్లో కావచ్చు, ముందు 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 వరుసలో నిలబెడతామని చెప్పేసి ప్రజలకు హామీస్తూ ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియాల్సిందిగా నేను కోరుతున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై తెలంగాణ.